C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. ఎల్‌ఆర్ఎస్ స్కీంలో ఇరవై ఐదు శాతం రాయితీ, లేఅవుట్ల క్రమబద్ధీకరణకు మున్సిపల్ కార్యాలయంలో హెల్ప్ డెస్క్ ఏర్పాటు, సద్వినియోగం చేసుకోవాలన్న మున్సిపల్ మేనేజర్ నరేందర్ రెడ్డి. ఇంటర్ పరీక్షలకు పకడ్బందీగా ఏర్పాట్లు, తాండూరులో ఏడు పరీక్షా కేంద్రాలు, వివరాలు వెల్లడించిన కస్టోడియన్లు జి కృష్ణయ్య, కిష్టప్ప. తాండూరు మున్సిపల్ పరిధిలో పెండింగ్లో ఉన్న ఎల్ఆర్ఎస్ దరఖాస్తుల పరిష్కారానికి ప్రభుత్వ ఆదేశాల మేరకు అధికారులు చర్యలు చేపట్టారు. మంగళవారం మున్సిపల్ కార్యాలయంలో హెల్ప్ డెస్క్ ను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ మేనేజర్ నరేందర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, అనుమతి లేని ప్లాట్లు, అనుమతి లేని లేఅవుట్లు క్రమబద్ధీకరించాలనే ఉద్దేశంతో ఎల్ఆర్ఎస్ స్కీమ్ను ప్రభుత్వం అమలు చేస్తుందని తెలిపారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీలోపు ఎల్ఆర్ఎస్ దరఖాస్తులపై ప్రభుత్వం ఇరవై ఐదు శాతం రాయితీ కల్పిస్తుందని వివరించారు. లేఅవుట్ల క్రమబద్ధీకరణ కోసం గతంలో వెయ్యి రూపాయలు చెల్లించిన దరఖాస్తుదారులు రెగ్యులరైజ్ చేయించుకోవాలని సూచించారు. దీంతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏర్పాటు చేసిన వెంచర్లలో పది శాతం ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయిన వారు కూడా మిగిలిన తొంభై శాతం ప్లాట్లను రెగ్యులరైజ్ చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించిందని స్పష్టం చేశారు. తాండూరు మున్సిపల్ కార్యాలయంలో ప్రతిరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు హెల్ప్ డెస్క్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Smile అన్నాడు సార్, ఇస్మాయిల్ సార్.
పట్టణ ప్రజలందరికీ నమస్కారము. పట్టణ ప్రజలకు తెలియజేయనిదేమనగా, గతంలో ఎల్ఆర్ఎస్ కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి దరఖాస్తుదారులకు ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఫీజు చెల్లించినచో అట్టి ఫీజులో ఇరవై ఐదు శాతం రాయితీని రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ అవకాశం ఇచ్చింది. ఈ విషయంలో గతంలో దరఖాస్తు చేసుకున్నటువంటి లబ్ధిదారులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఇరవై ఐదు శాతం రాయితీని పొందాలని కోరుతున్నాం. తాండూరు మున్సిపాలిటీలోని టౌన్ ప్లానింగ్ విభాగంలోని హెల్ప్ లైన్ సంప్రదించవచ్చు. అందుకు గాను మున్సిపాలిటీ గ్రౌండ్ ఫ్లోర్లో మేము ఒక హెల్ప్ డెస్క్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారంగా ఈ హెల్ప్ డెస్క్ని ఏర్పాటు చేశాం. కావున పట్టణంలోని ఎల్ఆర్ఎస్ దరఖాస్తు చేసుకున్నటువంటి వారందరూ కూడా దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. ప్లాట్ల రిజిస్ట్రేషన్ విషయంలో కూడా గతంలో లేఅవుట్లు చేసి ఎలాంటి టౌన్ ప్లానింగ్ నిబంధనలకు పాటించకుండా ఏర్పాటు చేసినటువంటి ప్లాట్లకు కూడా ఆ ప్లాట్లలో పది శాతము అంటే వంద ప్లాట్లు ఉన్నచో పది పది ప్లాట్లు రిజిస్ట్రేషన్ అయి తొంభై ప్లాట్లు మిగిలి ఉన్నచో అటు వాటికి కూడా రిజిస్ట్రేషన్ చేయబడుతుంది. అక్కడ పది శాతము గతంలోనే రిజిస్ట్రేషన్ అయినట్టు ఉన్నటువంటి వాటిని సబ్ రిజిస్ట్రార్కు సూచించినట్లయితే అట్టి వాటిని కూడా ఉంటుంది. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ మరియు పట్టణ ప్రజలు కానీ ఏదైతే అనధికారిక లేఅవుట్లలో ప్లాట్లు కొన్నటువంటి వారు మరి ఇప్పుడు అవకాశం మంచిగా ఇచ్చింది ప్రభుత్వం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు, మనకే భారం అవుతుంది. కాబట్టి ఎల్ఆర్ఎస్ దరఖాస్తుదారులు కానీ మరి అనధికారికంగా అంటే ఎలాంటి నిబంధనలు లేకుండా ప్లాట్లు కొన్నటువంటి వారు కూడా ఇప్పుడు జాగ్రత్త పడి మీరు రిజిస్ట్రేషన్లో చేసుకోవాలని తెలియజేస్తున్నాను.
బుధవారం నుంచి ప్రారంభం కానున్న ఇంటర్ పరీక్షలకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగిందని తాండూరు కస్టోడియన్లు జి కృష్ణయ్య, కృష్ణప్పలు తెలిపారు. మంగళవారం వారు మీడియాతో మాట్లాడుతూ ఇంటర్ పరీక్షలకు పకడ్బందీగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు. తాండూరు పట్టణంలో ఏడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని వెల్లడించారు. విద్యార్థులు సకాలంలో పరీక్షా కేంద్రాలకు హాజరు కావాలని తెలిపారు. పదిహేను నిమిషాల ముందుగానే పరీక్షా కేంద్రాల గేట్లు మూసివేయడం జరుగుతుందని అన్నారు. విద్యార్థులు ఉదయం ఎనిమిదిన్నర గంటల వరకు పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని సూచించారు. పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యాలు లేకుండా విద్యుత్, తాగునీరు తదితర సౌకర్యాలు కల్పించడం జరిగిందని అన్నారు. పరీక్షా కేంద్రాల్లోకి ఎలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించడం జరగదని స్పష్టం చేశారు. పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ ఉంటుందని తెలిపారు. విద్యార్థులు ఎలాంటి ఒత్తిడులకు లోను కాకుండా పరీక్షలకు హాజరు కావాలని సూచించారు.
ఐపీఈ మార్చ్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఎగ్జామ్స్ రేపటి నుండి అంటే ఐదు నుండి ఇరవై రెండవ తారీఖు వరకు జనరల్ అండ్ వొకేషనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మరి ఇటు ఎగ్జామ్స్కు సంబంధించినటువంటి మూడు సెట్ల పేపర్లు పోలీస్ స్టేషన్లో డిపాజిట్ అయినాయి. అవి సకాలంలో రేపు ఎనిమిదిన్నరకు అక్కడి నుండి డిస్పాచ్ అయ్యి అన్ని సెంటర్లకు వెళ్ళడం జరుగుతుంది. వెళ్ళిన వెంటనే విద్యార్థులందరూ కూడా సార్ చెప్పినట్లు గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా గవర్నర్ గౌరవ ఇంటర్ జిల్లా అధికారి శంకర్ సార్ గారు వారి యొక్క సూచన సలహాల మేరకు అన్ని సెంటర్లను విజిట్ చేయడం జరిగింది. విద్యార్థులందరూ కూడా సకాలంలో చేరుకొని ఆ ఇప్పుడు ఈ సంవత్సరం కొత్తగా నిబంధన ఏంటంటే తొమ్మిది గంటల వరకు విద్యార్థులందరూ రావాలి. లేని పక్షంలో ఒక ఐదు నిమిషాలు కూడా గౌరవ కమిషనర్ యొక్క ఆదేశాల మేరకు మినహాయింపుని ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏడు సెంటర్లు తాండూరు తాండూరు పరిధిలో, తాండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎగ్జామ్స్కి సంబంధించి ఏడు సెంటర్లు ఇక్కడ ఉన్నాయి. వీటన్నిటిని కూడా ప్రతి విద్యార్థి కూడా ఈసారి కొత్తగా వచ్చినటువంటి అంశం ఏంటంటే ప్రతి సెంటర్లో కూడా సీసీ కెమెరాల నిఘాలో ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కాబట్టి విద్యార్థులు ఎలాంటి కూడా చూచిరాతలకు కానీ, ఎలాంటి స్లిప్స్ కానీ, మరి మాల్ ప్రాక్టీస్కి అయ్యేటటువంటి విధంగా ఎలాంటి చర్యలు చేరాలని చెప్పి ఈ సందర్భంగా సూచించడము విద్యార్థులకు సూచన జరుగుతుంది. ప్రతి సెంటర్లో కూడా మెడికల్కు సంబంధించినటువంటి మెడికల్ అడ్వైజర్ కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. అదేవిధంగా నీళ్లు, ఆ విద్యార్థులకు సంబంధించి వేసవికాలం కాబట్టి వేసవికాలానికి సంబంధించినటువంటి నీళ్లు తగు అన్ని రకాల సౌకర్యాలను అన్ని సెంటర్లో కూడా ఏర్పాటు చేయడం చేయడం జరిగింది. ప్రశాంతంగా విద్యార్థులందరూ కూడా ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా, ఎలాంటి మానసిక ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంతంగా చదువుకోండి. ఇది ఒకటే కాదు, గౌరవ కమిషనర్ కూడా ఈరోజు చెప్పడం జరిగింది. విద్యార్థులందరూ కూడా ఇవే ఎగ్జామ్స్ అనేది చివరి ఎగ్జామ్స్ కావు, మీకు అన్ని రకాలుగా ముందర అవకాశాలు ఉంటాయి కాబట్టి మీరందరూ కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో అన్ని సెంటర్లలో విద్యార్థులందరూ కూడా first year and second year విద్యార్థులు అందరూ కూడా ఎగ్జామ్స్ రాసి మంచి ఒక మంచి ఉత్తీర్ణత సాధించాలని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకు మరొక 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 సూచన ఏంటంటే ఏ విద్యార్థి కూడా ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ వాచెస్కి సంబంధించినట్టు కానీ, గాడ్జెట్స్కి సంబంధించి కానీ, సెల్ ఫోన్లు ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా సెంటర్లోకి తీసుకురాదని చెప్పి గౌరవ కమిషనర్ గారి ఆదేశాలు ఉన్నాయి. దాన్ని అందరూ కూడా తగు విధంగా గమనించగలరని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. అన్ని రకాల సౌకర్యాలు ఎగ్జామ్స్కు సంబంధించి అన్ని రకాలు కూడా ఏర్పాట్లు సంపూర్ణంగా పూర్తి కావడం జరిగింది. రేపు ఎగ్జామ్స్ ప్రశాంతంగా ప్రశాంతమైనటువంటి వాతావరణం, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క సహకారం, మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళ యొక్క సహకారం, అదేవిధంగా పోస్టల్ డిపార్ట్మెంటు, ఆ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ కూడా తగు విధంగా అందరూ కూడా సహకారం సమన్వయంతో ఈ పరీక్షను ప్రశాంతంగా ముగించాలని చెప్పి గౌరవ ఉన్నత అధికారుల యొక్క ఆదేశాల ప్రకారం మేమందరం కూడా మీ ఇద్దరం కస్టోడియన్స్గా మేము పనిచేస్తున్నాము. ఏడు పోలీస్ స్టేషన్ల పరిధిలో మేమందరం కూడా తప్పకుండా ఈ పరీక్షలు విజయవంతం కావాలని చెప్పి ఈ సందర్భంగా.
I P March two thousand twenty five ఎగ్జామినేషన్కు కస్టోడియన్గా నేను G Krishnaiah, government junior college Peddemul లైబ్రేరియన్గా మరియు గౌరవనీయులు శ్రీ కృష్ణప్ప సార్ జేఎల్ఎన్ సివిక్స్ ప్రభుత్వ జూనియర్ కళాశాల తాండూర్ కస్టోడియన్గా నియమితులు కావడం జరిగింది. గౌరవ ఇంటర్ బోర్డు కార్యదర్శి గారి మరియు జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి శ్రీ శంకర్ సార్ గారి ఆదేశాలు సూచనలు అనుసరించి మేము తాండూరులో తాండూరు పిఎస్ కింద ఉన్నటువంటి ఏడు సెంటర్లను విజిట్ చేయడం జరిగింది. ఆ ఏడు సెంటర్లు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రెండు సెంటర్లు ఏ అండ్ బి మరియు సింధు జూనియర్ కళాశాల మరియు భాష్యం జూనియర్ కళాశాల, సిద్ధార్థ జూనియర్ కళాశాల మరియు T M R J C Telangana minority residential junior college ఒకటి మరియు Telangana social welfare residential junior college, ఈ విధంగా ఏడు సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులను వొకేషనల్ సెంటర్గా రెండు సెంటర్లు ఉన్నాయి. ఒకటి హైదరాబాద్ రోడ్లో ఉన్నటువంటి టీఎంఆర్జేసి మరియు సోషల్ వెల్ఫేర్, అక్కడ వొకేషనల్ విద్యార్థులకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఈసారి కొత్త నిబంధన ఒకటి వచ్చింది. సెంటర్ లొకేషన్ అనేది విద్యార్థుల హాల్ టికెట్ పైనే ముద్రించడం జరిగింది. సెంటర్ లొకేషన్ అందులో క్యూఆర్ కోడ్ను పరిశీలించినట్లయితే సెంటర్ లొకేషన్ ఈజీగా మనము స్టూడెంట్ ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. అదేవిధంగా జనరల్గా విద్యార్థులు, మొదటి సంవత్సరం విద్యార్థులు పన్నెండు రోజులకు గాను పదివేల ఎనిమిది వందల మంది ఎగ్జామ్కి అపేర్ అవుతున్నారు. అదేవిధంగా జనరల్ సెకండ్ ఇయర్ తొమ్మిది వేల మూడు వందల మంది విద్యార్థులు అపేర్ అవుతున్నారు. వొకేషనల్ మొదటి సంవత్సరము నాలుగు వేల మూడు వందల మంది, అదేవిధంగా సెకండ్ ఇయర్ మూడు వేల రెండు వందల మంది విద్యార్థులు పన్నెండు రోజులకు గాను అపేర్ అవుతున్నారు. ఈసారి కొత్త నిబంధన ఏంటంటే విద్యార్థులు ఎవరు రిస్ట్ వాచెస్ ఎవరు ధరించకూడదు. అదేవిధంగా ఎయిట్ ఫార్టీ ఫైవ్ లోపల విద్యార్థులు తమ తమ సెంటర్లకు చేరుకొని హాల్లోకి ప్రవేశించాలి. ఎందు ఎందుకంటే ఈ విధంగా ఎండాకాలం కాబట్టి కొద్దిగా ఆలస్యమైన ఏమైనా ఈసారి కమిషనర్ గారు చెప్పినట్టు తొమ్మిది తొమ్మిది ఐదు వరకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ విద్యార్థులు ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ అప్పీరైన ప్రతి ఒక్క విద్యార్థికి ఆల్ the best చెప్తున్నాను. ఇప్పుడు మా సార్.